హాయ్ అండి, Karthika Deepam 2 ఇది నవ వసంతం. ఈరోజు ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, జ్యోత్స్నను అరెస్ట్ చేసిన పోలీసులు లాయర్ ద్వారా బెయిల్ పొందిన తర్వాత కార్తీక్ ఆమెను ఇంటికి తీసుకెళ్తాడు. జ్యోత్స్నను తాను పెళ్లి చేసుకోలేనని కార్తీక్ స్పష్టంగా చెప్పడంతో షాక్ అయిన జ్యోత్స్న అతనితో గొడవ పడుతుంది. నాకు భర్త అయినా బావైనా నువ్వే బావా, చెప్పు బావా చెప్పు, నేనంటే ఇష్టం ఉందా లేదా అని క్వశ్చన్ వేస్తుంది. కరెక్ట్ టైంకి దీప ఎంట్రీ ఇస్తుంది. దీప జ్యోత్స్నకి సారీ చెప్పబోతుంటే దీప మొహం కూడా చూడకుండా దీప తెచ్చిన పాల గ్లాసుని విసిరి కొడుతుంది జ్యోత్స్న. మీరు నాపై జాలి చూపాల్సిన పని లేదు అని కార్తీక్తో అంటుంది. కార్తీక్ బయటకు వెళ్ళమని చెప్పి తలుపులు వేసుకుంటుంది జ్యోత్స్న. మరోవైపు శౌర్య కనిపించకపోవడంతో దీప చాలా టెన్షన్ పడుతుంది. శౌర్య ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి ప్రయత్నించడంలో ఆమె బిజీగా ఉంటుంది. జ్యోత్స్న ఆత్మహత్య చేసుకుంటుందనే భయంతో ఆమెకు నిజం చెప్పకుండా ఉండాలని నిర్ణయించుకుంటారు. ఇక కార్తీక్ పారిజాతం దగ్గరకు వచ్చి, జ్యోత్స్న నాకు మరదలు మాత్రమే, పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. పారిజాతం కార్తీక్పై ఒత్తిడి తెస్తుంది. జ్యోత్స్న బలహీనతను అతనేనని, ఆమె జీవితం బాగుండాలంటే అతను ఆమెతో ఉండాలని గుర్తు చేస్తుంది. కుటుంబం మొత్తం వారి పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారని జ్యోత్స్నను సంతోషంగా ఉంచాలని ఆమె కోరుకుంటుంది. దీపను ఇంట్లో నుంచి పంపించేందుకు పారిజాతం ప్లాన్ చేస్తుంది. పారిజాతం ప్లాన్ చేస్తుంది అంటే పారిజాతం జ్యోత్స్నను త్వరగా పెళ్లి చేసి పెళ్లికి సిద్ధంగా చేయాలని, కార్తీక్తో ఆమె జీవితం సంతోషంగా ఉండాలని చేసుకోవాలని భావిస్తుంది. నేను సెట్ చేస్తాను, నీ పెళ్ళికి పసుబొట్టు పెడతా అని ఆమె గుండెల్లో అనుకుంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ముగిసింది. మీకు ఈ వీడియో నచ్చిందా? Please subscribe my channel. ఇలాంటి Karthika Deepam 2 వీడియోస్ అన్నీ, లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాను.